ఫస్ట్
నేను ఎమ్మెల్యే గారు గురించి మన భూవాసికులకు అన్నదంతా తిరుగుపల్లి నుంచి గుట్ట వరకు అని చెప్పి దానికి సంబంధించి ఏం మాట్లాడతారు, మీరేం డిమాండ్ చేస్తారు కాంగ్రెస్ తరఫున అనేది కూడా చెప్పండి. ఇంకోటి ఏంటంటే ప్రతిపక్షం లేకుండా ప్రతిపక్షం పూర్తిగా విఫలమై ఆ కబ్జాలు చేసి టీఆర్ఎస్ నాయకులు అది కూడా దానిపైన మేము మా శక్తి పోరాడుతూనే ఉంది చూసురుగానా అట్లా.
వెంకటాపురం గ్రామంలో ఉన్నాం, తుర్కపల్లి మండలం. KCR ఫామ్ హౌస్ రోడ్డు బాధితుల సంఘం జిల్లా నాయకుడిగా మాట్లాడుతూ ఉన్నాను. కల్లూరు మల్లేశం నా పేరు. ఇవాళ KCR గారు యాదగిరిగుట్ట రావడం కోసం వాళ్ళ ఫామ్ హౌస్ నుండి ఈ మండలంలో కొండాపురం, వాసాలమర్రి, తుర్కపల్లి, వెంకటాపురం, దత్తాయిపల్లి గ్రామాల మీదుగా తుర్కపల్లి మండలంలో పోతా ఉన్నది. ఈ వేస్తున్న రోడ్డు ఏ రోడ్డు వచ్చినా ఏదొచ్చినా ప్రజలకు ఉపయోగపడాలి. కానీ ఈ రోడ్డుకు సంబంధించి మాత్రం దేశంలో ఎక్కడా లేని పద్ధతుల్లో కనీసం ఇక్కడ రోడ్డు పోతున్నది అని చెప్పి ఇక్కడ ప్రజలకు సంబంధించి కనీసం నోటీసు ముందస్తుగా ఇవ్వలేదు. ఇక్కడ ప్రజల అభిప్రాయాలను అడగలేదు. దరిద్రం ఏంటంటే మార్కింగ్ కూడా చేయలే. ఇవాళ ఎవరిది ఎంత పోతుందో కూడా తెలియని పరిస్థితి. మరి ఎవరిది ఎంత పోతుందో తెలియనప్పుడు ఇవాళ ఆర్డీఓ గారు హియరింగ్ పిలిచి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఇవ్వమని చెప్పి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వెంకటాపురం గ్రామాల ప్రజలను పిలిచినారు. మరి ఎవరిది ఎంత పోతుందో తెలియకుండా ఎంతమందిని అక్కడికి పిలుస్తారు, ఎవరిది ఎంత పోతుందో మీరు నిర్ధారించకుండా ఏ రకమైన చర్చలు జరుపుతారు? ఇది ఈ వెంకటాపురం గ్రామ ప్రజల్ని మోసం చేయడమే. ఇవాళ వెంకటాపురం గ్రామమే కాదు, ఈ మండలంలో ఉన్న ఏదైతే రోడ్డు పోతున్న గ్రామాల ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ చెవులో పువ్వు పెట్టి పనిచేస్తూ ఉంది ప్రభుత్వం. మరి ఇక్కడ రోడ్డు వస్తున్నప్పుడు ఇవాళ కనీసం అధ్వానంగా రోడ్డు వేయబట్టి సంవత్సరం అవుతుంది. సంవత్సరం అయిపోయినాక లొల్లి పెట్టినాక కొండాపురం వాళ్ళు వచ్చి రోడ్ల మీదకి వచ్చి లొల్లి పెడితే అప్పుడు అన్ని ఊర్లకు నోటీసులు ఇస్తున్నారు. మరి రోడ్ వేసినాక నోటీస్ ఇచ్చే సిస్టము ఏ వ్యవస్థలో లేదు, ఏ చట్టంలో లేదు. మరి ఎందుకు ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఇట్లా వ్యవహరిస్తుందో అర్థం కావడం లేదు. మరి సార్ KCR గారు, మీరు ఫామ్ హౌస్కు రోడ్ వేసుకోవడం మాకు అభ్యంతరం లేదు, కానీ ఇక్కడ ఉంటున్న ప్రజలు వీళ్ళు మనుషులే. ఇవాళ ఇక్కడున్న మనుషులకు సంబంధించి వాళ్ళున్న గుడిసెలు బీకేసి వాళ్ళున్న ఇల్లు తీసేసే పద్ధతుల్లో రోడ్ వేసుకుంటూ పోతే మరి ఏం ఉపయోగం? అందుకే ఇవాళ మేము KCR ఫామ్ హౌస్ రోడ్డు బాధితుల సంఘంగా ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముందుగా అన్ని గ్రామాలలో రోడ్డు పోతున్న ప్రతి గ్రామంలో ప్రభుత్వ అధికారులు మొత్తం యంత్రాంగం అంతా వచ్చి గ్రామ ప్రజల సమక్షంలో కొలతలు కొలవాలి, కొలిసి మార్కింగ్ చేయాలి ఫస్ట్గా. ఆ తర్వాత ఎవరు ఎంత పోతుందో నిర్దిష్టంగా, ఇవాళ ఒకరిది యాభై గజాలని రాసిర్రు, కానీ తీస్తే అది వంద గజాలు పోయేటట్టుకున్నది. ఒక ఆయన గుంట అంటున్నారు, తీరబోతే అది మూడు గుంటలు పోతుంది, నాలుగు గుంటలు పోతుంది, అర్థం కాని పరిస్థితి ఉన్నది. అందుకే నిర్దిష్టంగా మార్కింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మార్కింగ్ చేసిన తర్వాత అప్పుడు చర్చలకు పిలవాలి. ఇవాళ ప్రభుత్వం రోడ్ వేసే ముందు కనీసం నోటిఫికేషన్ ఇవ్వలే.
పేపర్ ప్రకటన ఇవ్వాలి. ఏదైతే ఇక్కడ పత్రికలు ఉన్నాయో ఇక్కడ వాడుక భాషలో ఉన్న పత్రికలో యాడ్ ఇవ్వాలి కనీసం. అట్లాంటి కనీసం డైలీ అదే ఇది రెండు వేల పదమూడు భూసేకరణ చట్టమే చెప్తా ఉన్నది. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలి, పబ్లికేషన్ ఇవ్వాలి, అది గ్రామ పంచాయతీలో గెజిట్ అతికించాలి. ప్రజల అభిప్రాయాలు ఏమన్నా ఉంటే వీటి మీద మీకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే తెలియజేయమని చెప్పాలి. కానీ ఏ విధమైన కనీస జాగ్రత్తలు పాటించకుండా మరి వాళ్ళ ఇక్కడ ప్రజల ఇండ్లను తొక్కుకుంటా పోయి బుల్డోజర్తో తొక్కుకుంటా పోయి రోడ్డు వేసుకోవాలనే ఒక ఆలోచన ఇది సరైంది కాదు. అభివృద్ధి అనేది ప్రజలకు ఉపయోగపడాలి. మరి ఇక్కడున్న ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న కనీసం వాళ్ళ కాన్సెంట్ తీసుకోకుండా ఇవాళ ఇక్కడ కోటి రూపాయలకు పైగా ఎకరం పోతా ఉన్నది. ఇవాళ అడ్డికి పావుషేరిచ్చి మీరు వెళ్ళిపో అనే పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వం చర్యలకు పూనుకుంటుంది. ఇది సరైంది కాదు. రోడ్డు వేయడమే తప్పు. రోడ్డు వేసే ముందు ప్రజలని అడగకుండా వేయడం మరింత తప్పు. వేస్తే అభివృద్ధిని ఎవరు కాదనడంలే, కానీ అభివృద్ధి ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజల ఇష్టానుసారంగా ఉండాలి. మరి ఇక్కడ అభిప్రాయం తెలియకుండా, నోటీస్ ఇవ్వకుండా, పేపర్ ప్రకటన ఇవ్వకుండా, గ్రామ పంచాయతీ సమాచారం లేకుండా ఇట్లా దుర్మార్గంగా వేసుకుపోవడం అనేది ఇది సరైంది కాదు. తక్షణమే ఇక్కడున్న ప్రజలకి ఇవాళ ప్రస్తుత మార్కెట్ రేటు ప్రకారం నష్టపరిహారం ఇవాళ ఇచ్చేంత వరకు కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఐక్యంగా పోరాడడం కోసం సిద్ధమవుతా ఉన్నారు. ప్రభుత్వాన్ని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇవాళ వేస్తున్న రోడ్డుకు సంబంధించి నిర్వాసితులకు న్యాయం జరిగే వరకు కూడా KCR ఫామ్ హౌస్ రోడ్డు బాధితుల సంఘంగా మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మేము ఆడియో సార్ ఆఫీస్కి పోయినాం సార్, సార్ కూడా ఒప్పుకోడు. ఇది ఇది కథ అనేది సార్ నోటితోనే చెప్పిండు.
మనం ఒక రెండు నిమిషాలు కూర్చొని మాట్లాడుతున్నాం.
మేము చెప్పాలి, మీకు తప్పని.
ఒకరు మాట్లాడు.
ఆడు పోయి మాట్లాడు. ఆడియో ఆఫీస్ పోయినాము.